ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం అక్టోబర్ 6వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీకు మానసికంగా అంతగా మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ జీవితంలో చాలా పెద్ద నిర్ణయాలు తీసుకొని కొంచెం గందరగోళంలో కనిపిస్తారు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే ఈ వారం మీ సమస్యకి ఇది ప్రధాన కారణం కావచ్చు. ఎందుకంటే మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. త్వరగా ఏ నిర్ణయం తీసుకోకపోవడం అంత మంచిది కాదు. ఎప్పుడు కూడా చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవడం మంచిది. అలాగే ఈ వారం మీ మనస్సు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటుంది. ఈ కారణం మీరు మీ కుటుంబంతో మతపరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా నిర్ణయించుకోవచ్చు. ఇంకా మీరు మరియు మీ కుటుంబ సభ్యులు అంతర్గత శాంతిని అనుభవిస్తారు. మనస్సులో సానుకూల ఆలోచనలు తలెత్తుతాయి. ఈ వారమంతా మీరు మీ పని ప్రాంతంపై అదనపు పని ఒత్తిడి కారణంగా మానసిక కల్లోలం మరియు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మీరు విద్యలో వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు అలా మిమ్మల్ని మీరు పూర్తిగా మర్చిపోతారు. అలాగే మీ జీవితంలో ఈ సమయంలో చాలా క్లిష్ట పరిస్థితులు ఎదురవుతాయి. అయితే ఈ పరిస్థితుల్ని అధిగమించడానికి మీ జీవిత భాగస్వామి మీకు మానసికంగా మద్దతునిస్తారు అని మీరు ఆశిస్తారు. కానీ మీ భాగస్వామి నుండి ఎక్కువ సహకారం పొందకపోవడం వల్ల మీలో నిరాశ భావన తలెత్తుతుంది. అలాగే ఈ వారం మకర రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం నాడు పేదవారికి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7, 10 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.